సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం తంగడపల్లి గ్రామ శివారులోని శ్రీ కోటి బిల్వ లింగేశ్వర మఠం, శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం ఇరవై తొమ్మిదో వార్షికోత్సవ వేడుకలు ఈనెల పదమూడు నుండి అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ నేడు శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఉత్సవ విగ్రహాలను మంగళ వాయిద్యాలతో కళ్యాణ మండపానికి తీసుకువచ్చి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. అనంతరం ఆశ్రమ పీఠాధిపతి బ్రహ్మశ్రీ శివయోగి శివచార్య మహాస్వామి మాట్లాడుతూ ప్రతి ఏటా పార్వతీ పరమేశ్వర కళ్యాణం నిర్వహించడం ఎంతో శుభకరమని, లోకమంతా సుభిక్షంగా, సుఖశాంతులతో విరజిల్లాలని అన్నారు. ఆ ఆది దంపతుల ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరిపైనా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, వివిధ గ్రామాల ప్రజలు, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేనకా సహితుడై బంగారు పళ్ళెరమట. ఇక కలశం చెంబు అంటే ఏమిటది? కలశం పెద్ద బిందె అంటాం మనం. అటువంటి బిందె అది తులాలు కాదు, మాసాలు కాదు, గ్రాములు కాదు, కిలోల కొద్ది బరువులు పొదిగి సాక్షాత్తు హిమాలయ పర్వతం. అయ్యగారి కాళ్ళు కడగండిక కంకణ కంకణ నీరు ప్రోక్షణ చేసి కంకణాలు తర్వాత అక్కడి నుంచి వచ్చాడు కాబట్టి పాదాల పైన ప్రోక్షణ చేసిన తర్వాత కంకణ ధారణ, భాషక ధారణ, ఆ తర్వాత మళ్ళీ అందరు నమస్కారం. శోభయంతే ముఖం మమ అంటే అర్థం ఏమిటంటే పాలపలక ధారణం. తెలంగాణలో భాషికం అంటాం. భాషికం కడితేనే స్వామి పెంట. ఓం శుభకేశరారోహ శోభయంతే ముఖం మమ ముఖగుల్య మమ శోభయ భూయాగం సంత భగం కురు. పాలపలక ధారణ ముహూర్త ముహూర్తోస్తు. స్వామి అమ్మ మీరందరూ చక్కగా వచ్చి ఎదుర్కొనాలి సార్ స్వామి వస్తే. మరి మీరందరూ కూర్చున్నారు. అందరి క్షేమం కొరకు మగాలు మీ కావడానికి స్వామి పూజ చేస్తున్నాం. మనం అన్ని పూజలు ఎందుకు చేస్తాము అంటే స్వామి క్షేమంగా ఉండడానికి కాదు, మనం క్షేమంగా ఉండడానికి. ఆయన ఎప్పుడు క్షేమంగానే ఉంటాడు. మనం నైవేద్యం కూడా ఎందుకు పెడతాం? ఉండాలి, పంటలు బాగా ఉండాలని కళ్యాణం చేస్తున్నాం అని చెప్తున్నాం. అనండి మమ కుటుంబ రక్షణ, ఆ గ్రామ రక్షణ, లోక రక్షణ హేతునా శుభగే త్వం జీవ శరదా త్వం జీవ శరదాం శతం.
కుటుంబ రక్షణ, గ్రామ రక్షణ, లోక రక్షణ హే భద్నామి శుభగే శుభం జీవ.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ ఏలే తల్లి ఆమె, ఆమె ముగ్గురమ్మలకు తల్లి ఆమె, సమస్త లోకాలకు తల్లి ఆమె. ఆమెకు పరమశివుడు చక్కగా ఆ మూడు ముళ్ళు వేస్తూ మంగళసూత్రాన్ని సమర్పణ చేశాడు. ఇక అయ్యా చక్కగా స్వామి వారి యొక్క ఆలోచన రత్న కుండల భూషణి ప్రవిమలం మృగమమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు భంగ రైన దైవ శిఖామణి అని పాడుతూ పాడుతూ మధ్యలో ఏం చేస్తాం? చిలుగు కుంకుమ కాంతి రేఖల. చిలుగు అంటే అమ్మవారి యొక్క.